ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి నూతన కార్యమును మన తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. మన ఇరుకులో, ఇబ్బందుల్లో, మన కష్టంలో ఉన్నప్పుడు మనం ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మనకి ఉత్తరమిస్తాడంట, మనకి జవాబునిస్తాడు. మరి విశాలమైన స్థలమందు యెహోవా మనకు ఉత్తరమిస్తాడండి. ఎవరు ఇరుకు మార్గమును నడుస్తారో వాళ్ళకి విశాల మార్గమును మన తండ్రి ఇస్తానంటున్నాడు. కానీ మనం మొదటిగా ఏం చేయమంటున్నాడు? మొర్రపెట్టమంటున్నాడు. యెహోవా నామం బట్టి మనం మనకున్న ప్రతి సమస్యను, మన దుఃఖమును, మన బాధలను, మనకున్న అవసరతలను, అక్కరలను అన్నీ కూడా మొదటిగా దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే అంత మన తండ్రి అయిన యేసయ్య మనకి మన ప్రార్థన అంగీకరిస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు, మన కార్యమును సఫలపరచడానికి, మన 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 ఎడల ఆశీర్వాదాన్ని అనుగ్రహించటానికి మన తండ్రిని ఎప్పుడూ నిత్యము సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? కష్టం రాగానే ప్రార్థించలేని స్థితిలోకి వెళుతున్నాం. దేవునికి సమయాన్ని గడపలేకపోతున్నాం. దేవునికి సమయం దేవునికి ఇచ్చే సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. అలా కాకుండా మనం దేవునికి ఇచ్చే సమయాన్ని ఇచ్చి మరి ఆయనతో సహవాసం చేస్తూ మాట్లాడొచ్చు. మనం మనం దేవుని సన్నిధిలో మరి ఆ ఆయనతో సహవాసం చేసినప్పుడు మనం ఎక్కువగా అతను మన తండ్రిని ప్రేమించగలుగుతాం. మనం ఎవరితో ఇంట్లో కుటుంబ సభ్యులతో సహవాసం చేసినప్పుడు వారి మీద మనకి ఇష్టం ఎలా కలుగుతుందో, మనం కూడా దేవునితో సహవాసం చేసినప్పుడు మన తండ్రి మీద ప్రేమ రెట్టింపు అవుతుంది. మన తండ్రిని ప్రేమించినప్పుడు మన తండ్రి మనల్ని అంతకన్నా ఎక్కువ ప్రేమించి మనల్ని ఆయన స్వరూపంలో సృష్టించిన దేవాతి దేవుడు మనకి ఎలాంటి కష్టము రాకుండా, బాధ రాకుండా, ఇబ్బందులు రాకుండా మనల్ని నిత్యము కాపాడు తండ్రి మన యేసయ్యండి. ఆయనతో సహవాసం చేసేవారిగా ఉండాలి. అది అదే రీతిగా కీర్తనలు పద్దెనిమిది పంతొమ్మిదో వచనం చూసినట్లయితే అక్కడ కూడా అలాగే ఉంటుంది. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను, నేను ఆయన ఇష్టుడను గనుక ఆయనను తప్పించెదను. మనకి విశాల స్థలంలోకి తీసుకెళ్తాడు ఆయన. మన ఆయన మనల్ని ప్రేమించాడండి. ఆయన మనల్ని ఇష్టపడ్డాడు గనక మనకి ఏ కీడొచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన చూస్తూ మాత్రం ఉండలేడండి. వాటి నుంచి మనల్ని తప్పిస్తాడు అంటున్నాడు. మనకి విశాలమైన స్థలంలోని మనల్ని తోడుకొని తీసుకు వెళతానని చెప్పుచున్నాడు. చాలా మంది బిడ్డలు అంటూ ఉంటారు, మాకు శ్రమలు వస్తున్నాయి, తండ్రి నన్ను చూడట్లేదు, నా శ్రమలు ఇంతేనా, నా భవిష్యత్తు ఇంతేనా, నేను ఎవరు నాకు ఆదరణ కలిగించే వారే లేరు, ఆదరణ మాటలు మాట్లాడేవారు లేరు, నన్ను ప్రేమించేవారు లేరు అని చెప్పి చాలా మంది బిడ్డలు బాధపడుతూ ఉంటారు. కానీ కానీ మనల్ని ప్రేమించే తండ్రి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన మన ఎంత ప్రేమించాడంటే తన ప్రాణాన్ని సహితము మన కోసం త్యాగం చేసే అంతగా మనల్ని ప్రేమించాడు కనుక మరి అలాంటి గొప్ప దేవాతి దేవునికి మనం ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన ఇరుకులో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా దేవుని నామం నిమిత్తం మొరపెట్టినట్లయితే ఆయన విశాల స్థలములను మనం తోడుకుని తీసుకువెళ్ళి ఆయన మనల్ని ప్రేమించుచున్నాడు. ఆయన మన నిష్ఠుడిగా ఉన్నాడు కనుక ప్రతి కీడును తప్పించగలిగిన దేవాతి దేవుడు మన పక్షమున ఉన్నాడు కనుక మనందరము కలిసి ప్రార్థన చేసుకుంటూ ప్రతిరోజు మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ ఆయన కృపావార్తను మన ద్వారా ప్రతిరోజు మనకి వినిపిస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అలాంటి జీవము కలిగిన వాక్కుల చేత మనల్ని బ్రతికించుచున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అదే రీతిగా మరి నా వీడియోస్ని ఎంతో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థనా స్తుతులు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఇంకా బలపరుచుకుందామండి. అదే రీతిగా వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా దేవుడవు నాయన. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మా ఆలోచనలు ఏమైనా తప్పు జరిగినట్లయితే దయతో క్షమించండి నాయన. నీ సన్నిధిలో కన్నీరు విడిచుట, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయమును మా తండ్రి నీకు ఇష్టమైన బలి అర్పణ, అటు బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి. రాత్రంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చి సజీవులుగా లేపినందుకు నీకు వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చినట్లు సహాయం దయచేయండి. మేము మొరపెట్టుచుండగా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. మీరు మాకు సహాయమును పంపించమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి. మాతో సహవాసం చేసి నాయన మా మా ప్రార్థన అంగీకరించి ప్రభా మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచు నీ సన్నిధిలో కనిపెట్టుచున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకుని ప్రతి బంధకాల నుంచి, ప్రతి ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. ఇరుకు మార్గమునందు ప్రభా నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలములో యెహోవా నాకు ఉత్తరం ఇచ్చినని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఇరుకు మార్గములో మేము ఉన్నామేమో ప్రభా నా తండ్రి, నీతో మొరపెట్టే కృపను దయచేయండి. కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన, మా జీవితంలో సమస్తమును చీకటిగా ఉన్నదేమో ప్రభా, చీకటిని తొలగించి నాయన వెలుగుమయముగా చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. శ్రమదినంలో మేము కుంగిపోకుండా, శ్రమదినంలో నిరీక్షణ కోల్పోకుండానట్లు ప్రభా, శ్రమదినంలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. శ్రమదినంలో మా భక్తిని మేము కాపాడుకోవాలయ్యా. మేము భక్తిలో పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయండి ప్రభా. శ్రమదినంలో విశ్వాసాన్ని కోల్పోకూడదయ్యా. విశ్వాసాన్ని బలపరుచుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
ప్రభా నాయన నా తండ్రి నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరికి సువార్త అందించబడుతుంది కానీ ప్రభా అందించిన వల్ల నా తండ్రి ఎవరి హృదయంలో నీ యొక్క వాక్యలేఖనం ఫలింపబడుతుందో వారిని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటున్నారయ్యా. నా తండ్రి నశించిపోచిన ఆత్మల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నశించిపోచిన ప్రతి బిడ్డలు వెతికి రక్షించే కృపను అనుగ్రహించమని కోరుచున్న. ఏ బిడ్డ అయితే నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి ఈ లోక మత్తు పానులకు బానిసలైపోయి ఉన్నారు, ఈ లోక పాపమునకు బానిసలైపోయి ఉన్నారు, వారికి విడుదల దయచేయండి. కుటుంబం గురించి ప్రభా, బిడ్డల గురించి ప్రభా, ఆర్థిక పరిస్థితుల గురించి, ఉద్యోగాలు, వ్యాపారాలు, వివాహ కార్యాల గురించి, ఏ కుటుంబంలో ఏ లోటు ఉందో నీకు సమస్తమును ఎరిగిన దేవుడు ఆ సమస్త లోటును మీరే తీర్చి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా, నాయన నాయకుడిగా నాయన మీరు మా పక్షాన ఉండి కార్యం జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి నీ నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా గణపరుచుకునే జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. జీవము కలిగిన దేవా, జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. నాయన డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం ఇవ్వండి, మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. ఏ కీడు లేకుండానట్లు సహాయం తెచ్చి, ఏ బిడ్డలకు ఏ బలహీనత లేకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం ప్రభా. మా ప్రియ సహాయకుడు అయిన దేవానికి వందనాలు. హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించిన వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదలనిచ్చి, నెమ్మదినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపించగలిగిన జీవము కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ఏ కుటుంబంలో ఏ అవసరతల చేత నీ సన్నిధిలో అడుగుచున్నారో, బిడ్డల భవిష్యత్తుల గురించి అడుగుచున్నారేమో, వారి స్టడీస్ గురించి నాయన అడుగుచున్నారేమో, వారి వివాహాల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారేమో ప్రభా, వారికి ఉన్న ప్రతి అవసరతను మీరే తీర్చి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున నీ అవసరము తీర్చినట్లుగా ప్రభా నాయన మీరు మా అవసరాలు తీర్చగలిగిన దేవుడు ప్రభా. కానీ మా మొదటిగా మేము నా తండ్రి నాయన మా హృదయంలోకి నిన్ను ఆహ్వానించి ప్రభా నీతో సమయాన్ని గడిపి నీ నాయన మొరపెట్టే కృపని మాకు దయచేయి. మమ్మల్ని ఎంతో ప్రేమించావు కనుక నా తండ్రి నాయన విశాల స్థలములకు మీరు మమ్మల్ని తోడుకొని వెళ్తారన్నావు ప్రభా. నాయన నువ్వు ఇష్టడును గనుక నాయన నిన్ను తప్పించదనని మాట్లాడుచున్నావు నాయన. మమ్మల్ని నాయన తప్పించువాడవు నీవేను. లేడి కాలవలే మా కాళ్లను నా తండ్రి చేయగలిగిన దేవుడు, ప్రమాదం వచ్చినప్పుడు మమ్మల్ని ఎత్తుపట్టి లేపి ఆ ప్రమాదం నుంచి తప్పించగలిగిన దేవుడు ప్రభా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో మా కొరకు నాయన ఎవరు ప్రభా త్యాగం చేసేది ప్రాణమును నాయన, మా రక్త సంబంధికులు మా కుటుంబంలో వారే మమ్మల్ని నా తండ్రి నాయన చిన్న ఇబ్బంది కలగనే దూషణకరమైన మాటలు మాట్లాడతారు, కానీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతున్న దేవానికి వందనాలు. అంటే జీవము కలిగిన వాక్యాన్ని మీరు మాకు ప్రతిరోజు అందిస్తూ నా తండ్రి వాక్యం అనే జీవాహారం ద్వారా మమ్మల్ని బ్రతికిస్తున్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లు సహాయం దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా ఈ వాగ్దానాన్ని మా జీవితంలో ఫలింపచేసి నాయన మీరు నా తండ్రి నడిపిస్తారని నమ్మచ్చు. త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు దీవించును గాక. ఆమెన్.